మనం పత్రికల్లో అనేక సందర్భాల్లో వార్తలు చూస్తూ ఉన్నాం. రైతాంగం అధికారుల కాళ్ళ మీద పడడం, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థల మీద కాళ్ళు పట్టుకొని మా పంట కొనండి సారు అని ఇవాళ మోకరిల్లుతున్నటువంటి ఒక దుర్వ్యవస్థను ఇవాళ telangana ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. ఒకవైపేమో ధాన్యం అంతా తడిచిపోతూ ఉంది. ధాన్యం తడిచిపోయిన నీళ్ళలో ధాన్యం తేలుతూ ఉంటే ప్రభుత్వానికి పట్టింపు లేదు. ప్రభుత్వం తడిచిన ధాన్యం కొనండి అని ఆదేశాలు మాత్రం పత్రికల్లో వస్తూ ఉన్నాయి, కానీ ఆచరణలో ఎక్కడ కూడా సరైనటువంటి రీతిలో అధికార స్పందన లేదనేటువంటి మాట వాస్తవం. ఇటువంటి స్థితిలో రైతాంగానికి అండగా ఉండాలని, రైతాంగానికి ధైర్యం ఇవ్వాలని, రైతాంగం పట్ల మా అధినేత kcr గారి కాలంలో ఇచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలు దూరమైపోతున్నటువంటి భావన నుండి రైతాంగాన్ని పోరాటం వైపు మళ్లించడానికి మా అధినేత kcr పిలుపు మేరకు telangana రైతాంగం అంతా కూడా గత 2 రోజులుగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. అనేక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ధర్నాలు జరిగినాయి. రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి, ఓ ప్రభుత్వమా, నువ్వు కనీసం మాకు భరోసా ఇవ్వకున్నా మేము తెచ్చిన గింజలు కొనండి అని ప్రాధేయపడతా ఉంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి కనికరం లేకపోవడం అనేటువంటిది ఇవాళ మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే మీరు ధాన్యాన్ని అన్నీ కొనండి. ధాన్యాన్ని కొనడమే కాదు, ఇంకొక వైపు మొన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాటలు చూస్తూ ఉన్నాం. మనం అనేక అడ్వర్టైజ్మెంట్లు చూస్తుంటాం, కార్పొరేట్ కంపెనీలే కానీ లేకుంటే మిగతా కంపెనీల అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. 50% ఆఫ్ అని పెడతారు, చిన్నగా ఎక్కడనో కండిషన్ సప్లై అని పెడతారు. ఇవాళ ప్రభుత్వ పరిస్థితి కూడా కండిషన్ అప్లైకి వచ్చింది. ఇవాళ ఏమైంది, telanganaలో 500 బోనస్ ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఎగవేసింది. ఎగవేయడమే కాకుండా ఇవాళ ఇంకొక చిలుక పలుకులు పలుకుతూ ఉన్నది, సన్న వడ్లకు మాత్రమే మేము సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. telangana రైతాంగానికి కానీ telangana ప్రజలకు కానీ తెలుసు telanganaలో పండే పంట ఏందని. 100కి 80% రైతాంగం సన్నవడ్లు వేయరు, కేవలం ఒక 20% మాత్రమే telanganaలో సన్నాలు పండించేటువంటి పరిస్థితి. ఎందుకంటే సన్నాలు పండించడం వల్ల రైతాంగానికి అధిక పెట్టుబడి ఒకవైపు, దిగుబడి తక్కువ వస్తుంది అనేటువంటి ఒక దాంతో ఇవాళ ఎవ్వరు కూడా ఆ వైపు పోతలేరు. గతంలో ఒకసారి కేసీఆర్ గారు ఇదే మాట అంటే మరి వడ్లు కొనము మేము, దొడ్డు వడ్లు కొనమని ఆ రోజు కేంద్రం ఎత్తేస్తే సన్న వడ్లు పెట్టాల్సుకున్నటువంటి దురవస్థ వస్తుందేమో తెలంగాణ కంటే, అప్పుడు వీళ్ళందరూ కూడా మా మీద ఎదురుదాడి చేసారు. తెలంగాణ రైతాంగానికి వ్యతిరేకంగా వీళ్ళే ఒక ప్యాటర్న్ పెడతా ఉన్నారని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ కండిషన్ సప్లై ఏంది? ఇవాళ 200 యూనిట్ల విద్యుత్కు కండిషన్ సప్లై, మీరు 90 లక్షల మంది ఇవాళ రేషన్ కార్డులు ఉంటే మీరు ఇచ్చింది 20 లక్షల మందికి కూడా లేదు. గ్యాస్ సిలిండర్కు కండిషన్ అప్లై, రుణమాఫీకి రేపు కండిషన్ అప్లై ఏం చేస్తాడో కూడా తెలియనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రేవంత్ రెడ్డి మీద విశ్వాసం పోయింది తెలంగాణ ప్రజలకు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పోయింది. ఇచ్చిన ఏ హామీలు అమలు చేయనటువంటి నేపథ్యంలో ఇవాళ దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ఇవాళ బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మేము సీరియస్గా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మేము ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ఉండి పోరాడదలుచుకున్నాం. రైతాంగం వడ్లు కొనేదాకా, రైతాంగంకు బోనస్ ఇచ్చేదాకా, రైతాంగానికి అవసరమైనటువంటి సహాయం అందించేదాకా బీఆర్ఎస్ పార్టీ కార్యక్షేత్రంలో ఉండి రైతులకు అండగా ఉంటాం. ఏ మేరకైనా పోరాటాలు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉండాలని మా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఇవాళ రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలకు దిగుతుందనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం.